కృపగల ప్రభువా, నీ పవిత్రమైన పాదాలకు స్తోత్రాలు, స్తోత్రాలు. దినం తర్వాత దినం నీ అనుగ్రహము చేత మీ బిడ్డలకు మీ సందేశాలు చెప్పటానికి మీరు కృప చూపెట్టారు తండ్రి. ఎలాగ మీ రుణాన్ని మేము తీర్చుకోగలమయ్యా? వాక్యాన్ని వింటున్న బిడ్డల విషయంలో కూడా మీరు కృప చూపెట్టండి తండ్రి. ప్రతి బిడ్డ నీ వాక్యం వినాలని, వాక్యానుసారంగా జీవించాలని ప్రతి బిడ్డలో ఆశను మీరు పుట్టించండి ప్రభా. వారు విని తమ ఇంటి వారికి కూడా వినిపించాలని, అంతేకాకుండా అనేకులకి ప్రభా ఒక్కొక్కరు కనీసం 100-200 మందికి నీ వాక్యం పంపటానికి మీరు కృప దయచేయమని ప్రార్థిస్తున్నాను తండ్రి. మీరు నిజంగా మంచి దేవుడు ప్రభా. మీ మంచితనాన్ని వివరించలేం. దయచేసి మా ప్రియ తండ్రి, ప్రతి వారిలో కూడా మీరు కార్యం జరిగించమని ప్రార్థిస్తున్నాను. అద్భుతాలు చేసే దేవుడు మీరు, ఆశ్చర్యాలు చేసే దేవుడు తండ్రి. ప్రతి వారి కుటుంబంలో కూడా మీరు అద్భుతం చేయండి రాజా. మీరే మహిమ పొందుకొనుమని యేసు ప్రభుల వారి నామంలో ప్రార్థించి వేడుకుంటున్నాను తండ్రి. ఆమెన్, ఆమెన్. డిసెంబర్ మాసం 21వ తారీఖు 2025 ఆదివారం. ఎజ్రా గ్రంథము 10వ అధ్యాయము 4వ వచనం. లెమ్ము, ఈ పని నీ ఆధీనములో నున్నది, మేమును నీతో కూడా నుందుము. నీవు ధైర్యం తెచ్చుకుని దీన్ని జరిగించుమనగా, ఎజ్రా లేచి ప్రధాన యాజకులను, లేవీయులను, ఇజ్రాయేలీయులందరూ ఆ మాట ప్రకారం చేయునట్లుగా వారి చేత ప్రమాణము చేయించాను. వారు ప్రమాణము చేసుకొనగా, ప్రియులారా, 4, 5 వచనాలు మీకు చదివి వినిపించాను. ఈ విషయాన్ని బాగా గమనించాలి. ఈ స్థలంలో షకన్య ఎజ్రాతో మాట్లాడుతూ ఉన్నాము. లెము, ఈ పని నీ ఆధీనంలో ఉన్నది అని. ఈ మాట బాగా గమనించాలి. దేవుని పిల్లలమైన మనం, కృపగల దేవుడు మనకి ఏ పని ఇచ్చాడో అది మన ఆధీనంలో ఉంటుంది. దేవుడు మనకిచ్చిన పని ఒకటి, కుటుంబ పోషణ నిమిత్తము. రెండవది, ఆ కృపగల దేవుని యొక్క పరిచర్య నిమిత్తం.
అనేక మందిని ప్రభు దగ్గరికి నడిపించటానికి ప్రభు నీకే పని ఇచ్చాడు? నీ కుటుంబాన్ని పోషించుకోవటానికి ప్రభు నీకే పని ఇచ్చాడు? వ్యవసాయమా, వ్యాపారమా, ఉద్యోగమా, కూలి పనా? ఏ పని ప్రభు నీకిచ్చాడో తెలుసుకొని ఆ పనిలో జాగ్రత్తగా దాన్ని ఆధీనంలో ఉంచుకొని ఆ పనిని జాగ్రత్తగా చేయాలి. చాలామంది బిడ్డలు వారి కుటుంబ పోషణ నిమిత్తమై దేవుడిచ్చిన పనిని భయంతో భక్తితో వారు చేసుకుంటూ కుటుంబాలను చక్కగా పోషించుకుంటూ ఉన్నారు. నీవు నీ కుటుంబాన్ని పోషించటానికి ఇచ్చిన పనిలో ఏ విధమైనటువంటి తప్పితాలు జరగకూడదు. అనగా దేవుని పిల్లలుగా లంచాలు తీసుకోవడం, వడ్డీలు తీసుకోవడం, అక్రమాలు చేయడం, అన్యాయాలు చేయడం, అబద్ధాలు చెప్పడం ఇలాంటివి చేయకూడదు. కొందరు ప్రభుత్వపు ఆఫీసుల్లో పనిచేస్తూ ఉంటారు. అయ్యలారా, చాలామంది బిడ్డలు ప్రభుత్వపు ఆఫీసుల చుట్టూ తిరిగి తిరిగి అలసిపోతూ ఉంటారు. ఒకసారి నాకు ఎంఆర్ఓ ఆఫీసులో ఒక పని పడ్డది. ఆ పని కోసం మీరు నమ్మండి, కొన్ని సంవత్సరాలు తిరిగాను. ఎంత బాధపడ్డానంటే అంత. ముగ్గురు ఎంఆర్ఓలు మారిపోయారు, ఇద్దరు ఆర్డీఓలు మారిపోయారు. నా పని జరగనే లేదు. ఎంత బాధపడ్డానంటే అంత బాధపడ్డాను. ఒక ఆయన నాతో మాట్లాడుతూ, సార్ ప్రతి సోమవారం ఇక్కడికి వస్తూ ఉంటారు, ఏం మీ పని అని. ఈ పని నాది ఫలానా అని వాళ్ళు అన్నారు. సార్, ఎంఆర్ఓ ఆఫీసులో పని కావాలంటే చాలా కష్టం, సముద్రాన్నైనా ఏదొచ్చు కానీ వీళ్ళు ఈ పనులు చెయ్యరు సార్ అని అన్నారు. ఎంత దుఃఖమేసిందో. దరిదాపు మీరు నమ్మండి, కొన్ని ఏండ్లు ఆ రీతిగా తిరిగాను. అయితే మొత్తానికి దేవుడు కార్యం చేశాడు. ప్రియులారా, ప్రభు పిల్లలుగా మీకు నా మనవి, సర్వశక్తిమంతుడైన దేవుని సన్నిధానంలో మీ అందరికీ నేను చేసుకుంటున్నటువంటి గొప్ప మనవి ఏమిటంటే, నీ కుటుంబం దేవుడు నీకు ఇచ్చిన పనిలో ఏ కల్తీ కానీ, మోసాలు కానీ, లంచాలు కానీ ఇలాంటివి ఏవి కూడా ఉండకూడదు. స్వచ్ఛమైన రీతిగా పని చేయాలి. కొంతమంది గవర్నమెంట్ ఆఫీసుల్లో పనిచేసే వారిని నేను అడుగుతూ ఉంటాను. వాళ్ళు అంటారు, మాకు దేవుని భయం ఉంది అయ్యగారు, మేము అటువంటి తప్పు చేయము అనని.
కొంతమంది అంటూ ఉంటారు, బ్యాంకుల్లో హాస్పిటల్లో పనిచేసే డాక్టర్లను కూడా అడుగుతాను, నర్సెస్ను కూడా అడుగుతాను. లేదయ్యా, మేమెప్పుడు కూడా హాస్పిటల్ నుండి ఏమీ తీసుకురాం, మేము స్వచ్ఛంగా దేవుని పని చేస్తాం, దేవుని కొరకు భయపడి చేస్తాము అని చెప్పారు. వాళ్ళని బట్టి నేను దేవునికి స్తుతులు చెల్లించాను, దేవుని మహింపరిచాను. అదే రీతిగా ప్రభువు కూడా ఆయన రాజ్య విస్తరణ కొరకు ఆయన మందిరానికి వెళ్ళే ప్రతి వారికి పని ఇచ్చాడు. ఇక్కడ షకన్య ఎజ్రాతో మాట్లాడుతూ ఏమంటున్నాడంటే, లేము, ఈ పని నీ ఆధీనంలోనున్నది, మేమును నీతో కూడా ఉందుము అని చెప్పాడు. దేవుని పిల్లలైన మనము ఆలోచించవలసిన విషయం, సర్వశక్తిమంతుడైన దేవుడు మనల్ని ప్రేమించి ఆయన ఇచ్చిన పని మన ఆధీనంలో ఉంది. దేవుడు నీకు ఏ పని ఇచ్చాడో చూడండి. ఒకసారి పాడే పనా, ప్రసంగించే పనా, లేక వాయిద్యాలు వాయించే పనా, లేక షూటింగ్ చేసే పనా, లేకపోతే ఏ పని, ఎడిటింగ్ పనా, లేకపోతే పరిచర్య ఊడ్చే పనా, వంట చేసే పనా, వడ్డించే పనా, టాయిలెట్లు కడిగే పనా, పాత్రలు కడిగే పనా, చర్చిని శుభ్రం చేసే పనా, ఏ పని ప్రభు నీకు ఇచ్చాడో ఆలోచించాలి. ఆ పనిని జాగ్రత్తగా చేయాలి. ఆ పనిని నీ ఆధీనంలోకి తీసుకోవాలి. దేవుని చెప్పాలి, ప్రభు మీరు గొప్ప దేవుడయ్యా, ఈ పనినే నాకు ఇచ్చారు తండ్రి, ఈ పనిని నేను నమ్మకంగా జీవితాంతం చేస్తానయ్యా, జీవితాంతం చేస్తాను. నేనే కాదు, నాలాగా అనేక మందిని ఈ పని చేయటానికి తర్బీదు కూడా చేస్తానయ్యా. నేనే కాదు, నా కుటుంబంలో నా భార్య, నా పిల్లలు కూడా ఈ పని చేస్తామయ్యా. ఈ పని నాది కాదయ్యా, మీరు నన్ను ప్రేమించి ఇచ్చిన పని అయ్యా. దయచేసి ఈ పనిని జాగ్రత్తగా నేను చేస్తాను తండ్రి. నేను చేసే ఈ పని ద్వారా మీకు మహిమ రావాలి, మీకు ఘనత కలగాలి. సమాజంలో ప్రభువా మీ నామమునకు మహిమ, ప్రజలకు ఆశీర్వాదము రావాలి. ఆ రీతిగా ఈ పని చేయటానికి కృప దయచేయి తండ్రి అని మనము పని ప్రారంభించాలి. ఎందుకంటే బైబిల్ ఈ రీతిగా సెలవిస్తుంది. ఆదికాండం 2:2 దేవుడు తాను చేసిన తన పని 7వ దినములోగా సంపూర్తి చేసి తాను చేసిన తన పని అంతటి నుండి ఏడవ దినమున విశ్రమించెను. ప్రియులారా, ప్రభు తాను చేయాలనుకుంటున్నటువంటి పని అంతటిని చేసి ఏడవ రోజు విశ్రమించాడు. తాను పని చేసిన తర్వాత ఆ పనిని చూసి ఆయన ఏమంటున్నాడో తెలుసా? ఇది మంచిది, మంచిది అని అన్నాడు. ప్రతిరోజు ఒక్కొక్క పని చేసి ఏడవ రోజున దాన్ని పూర్తి చేశాడు. మీరు గొప్పవారు. దేవుని పని మనకి ఇచ్చాడంటే ఆయన పవిత్రమైన పాదాలకు శిరస్సు వంచి నమస్కరించాలి. ఎందుకంటే మీ గ్రామంలో, మీ పరిసర ప్రాంతాల్లో ఎవరికీ లేని భాగ్యం దేవుడు నీకు అనుగ్రహించాడు. దాన్ని మహద్భాగ్యంగా ఎంచుకోవాలి. ప్రియులారా, ఆలోచించాలి. దేవుని పిల్లలుగా నీకే పని ఇచ్చాడో మందిరంలో ఆలోచించు. కొంతమంది ఏ పని లేకుండా మందిరానికి వస్తూ పోతూ ఉంటారు. వారిని ఏమనాలంటే గాలి మనుషులు అనాల. వారి ద్వారా దేవునికి ఏమీ ప్రయోజనం లేదు. వారు ఏమీ పనికి రారు. దయచేసి గమనించాలి. నీవు ఉపయోగపడాలి, నీ డబ్బు ఉపయోగపడాలి, నీ బలం ఉపయోగపడాలి, నీ శరీరం ఉపయోగపడాలి, నీ కుటుంబం కూడా దేవుని పని కొరకు ఉపయోగపడాలి. నీవు నీ ఇంటి కొరకు ఎంతో పని చేస్తావు, కొన్ని గంటలు చేస్తావు. ప్రభువు కొరకు కూడా మనం ఒక పనిని ఏర్పాటు చేసుకొని ఆ పని విషయంలో చాలా శ్రద్ధగా మనం చేయాలి. కొంతమంది పని దొంగలు, పని ఎవరో చేస్తే వీళ్ళ పేరు చెప్పుకుంటూ ఉంటారు. ఇది సాతాను పని. నీవు పని చేయకుండా ఇతరుల పనిని నీది అని చెప్పుకుంటే దయ్యపు సంబంధివి నీవు. నీ ద్వారా సంఘానికి చేటే గాని నీ ద్వారా సంఘానికి ప్రయోజనం లేదు. కాబట్టి దేవుని పిల్లలుగా అందరూ కూడా మనము దేవుని పనిని జాగ్రత్తగా చేయాలి. అది మన ఆధీనంలోకి తీసుకోవాలి. ఈ పని దేవుడు నాకు ఇచ్చాడని హృదయపూర్వకంగా ఆ పనిని తీసుకొని చచ్చేంతవరకు చేయాలి. దానికి తగిన జీతం, ఆశీర్వాదం నీ బిడ్డల బిడ్డల మీద నిలిచి ఉంటుంది. దేవుని కృప మీకు తోడుగా ఉండునుగాక. 4వ వచనము చెప్పాను.